సర్కారు వారి పాట టీం షాక్ ఇచ్చింది. పెన్ని అంటూ సాగే ఈ పాటలో సూపర్ స్టార్ మహేష్ బాబుతో పాటు తన కూతురు సితార కూడా చిందేసింది. సూపర్ స్టార్ ఫ్యాన్స్ తో పాటు సినీ జనానికి షాక్ ఇచ్చింది. ట్రిపుల్ ఆర్ ప్రమోషన్ ఈవెంట్స్ తో రాజమౌళి టీం బిజీ అయ్యింది. దుబాయ్ ఈవెంట్ తర్వాత బెంగళూరు ఈవెంట్ అంటూ 1 వీక్ లో 8 ఈవెంట్లతో బిజీ అయింది ఫిలిం టీం. ఇక త్రిబుల్ ఆర్లో ఒకే ఒక్క సీన్ కోసం 50 లక్షలు ఖర్చు చేశారట. అంత ఖర్చు పెట్టి తీసిన సీన్ ని నిడివి తగ్గించే కారణంగా తీసేయాల్సి వచ్చిందనే ప్రచారం జరుగుతోంది. Rowdy star Vijay Deverakonda Bollywood stars తో కలిసి పార్టీలో సందడి చేస్తున్నాడు. బీటౌన్ నిర్మాత అపూర్వ మెహతా బర్త్డే వేడుకలకి లైగర్ టీం కూడా హాజరైందట. ఆ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. రాజమౌళి త్రిబుల్ ఆర్ తర్వాత మహేష్ బాబుతో మూవీ చేయబోతున్నాడు. అయితే ప్రాజెక్టుకి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రం ఈ నెలలోనే రాబోతోందట. ఇక ఈ నెల 22న బన్నీతో రాజమౌళి మూవీ అనౌన్స్మెంట్ వస్తుందనే ప్రచారం జరుగుతోంది. జాతిరత్నాలు ఫేమ్ అనుదీప్ ఇప్పుడు విక్టరీ వెంకటేష్ తో సినిమా తీయబోతున్నాడట. ప్రజెంట్ తమిళ హీరో కార్తికేయతో సినిమా తీస్తున్నాడు. అదయ్యాక వెంకటేష్ తో ఫ్యామిలీ డ్రామా ప్లాన్ చేశాడట అనుదీప్. మెగాస్టార్ చిరంజీవి హీరోగా లూసిఫర్ రీమేక్ గాడ్ ఫాదర్ గా వేదాలం రీమేక్ భోలా శంకర్ తెరకెక్కుతోంది. ఇప్పుడు మరో రీమేక్ కి రంగం సిద్ధమైందట. మలయాళం హిట్ బ్రో డాడీని తెలుగులో తెరకెక్కించబోతున్నారట. మాస్ మహారాజా రవితేజతో సుధీర్ వర్మ తీస్తున్న మూవీ రావణాసుర. ఈ ప్రాజెక్టు తర్వాత పవన్ తో సుధీర్ వర్మ సినిమా సెట్స్ పైకెళ్తుందట. 2023లో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కుతోందనే ప్రచారం జరుగుతోంది.